ఏదైతే నిన్న జరిగిందో విమాన ప్రమాదంలో చనిపోయిన ప్రయాణికులకు, అలాగే విమానం కూలిపోయిన తర్వాత హాస్పిటల్లో హాస్టల్లో భోజనం చేస్తున్న విద్యార్థులు వాళ్ళందరికీ ఆత్మశాంతి కలగాలని కోరుకుంటూ జనసేన తరఫున ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాం. ఇలాంటి ఘటన జరగడం ఇదే ప్రప్రథమ ఇదే మొదటిది అనుకుంటాను. ఎక్కడైనా విమానాలు కూలిపోతే ఏదైనా సముద్రంలో అక్కడ కూలిపోయేది, కానీ ఈసారి జనాభా జనాభాలు కూలిపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండేందుకు విమానయాన సంస్థలు ముందు జాగ్రత్తలు ఏదైనా తీసుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్ర ఈ విధంగా జరగడాన్ని మన మోడీ గారు తీవ్ర దిగ్భ్రాంతి దిగ్భ్రాంతి తెలియజేశారు. అలాగే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు చాలా బాధాకరంగా ఇలాంటి కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని ఊరు ఊరా చేసి వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ జన జనసేన తరఫున మేమందరం కోరుకుంటున్న సంతాపం వ్యక్తం చేస్తున్నాం.
జనసేన పార్టీ ఆధ్వర్యంలో స్థానిక టవర్ క్లాక్ సెంటర్ నందు ఏదైతే నిన్నటువంటి జరిగినటువంటి మన విమాన ప్రమాదంలో మృతి చెందిన మృతులకు మనం సంతాపం తెలియజేయడం జరుగుతుంది. ఇది ఈ దేశ చరిత్రలో చాలా విచారకరమైన రోజు. ఎందుకంటే దాదాపు రెండు వందల నలభై రెండు మంది క్షణకాలంలో వాళ్ళ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇందులో నూట అరవై తొమ్మిది మంది భారతీయులు, అదేవిధంగా అరవై తొమ్మిది మంది విదేశీయులు. ఏదైతే భోజన సమయంలో అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఒక ఇరవై ఐదు మంది చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఆ ప్లేన్లో మన గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపాని గారు కూడా చనిపోవడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. కేవలం సాంకేతిక లోపంతో ఇంతమంది ప్రాణాలు కోల్పోవడం మన ఏవియేషన్ రంగం మీద ఎంతో ప్రభావం చూపుతుంది. కావున ఏదైతే ఇక్కడి నుంచి అయినా సరే ఈ ఏవియేషన్ రంగంలో మనం తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేసుకుంటూ, అదేవిధంగా చనిపోయిన మృతులకు ఏదైతే ఎయిర్ ఇండియా సంస్థ నడుపుతున్న టాటా సంస్థ కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడము, అది మనం వాళ్ళ ప్రాణాలు తిరిగి తీసుకురావాలేం కనుక ఏదైనా కుటుంబాలకి అది వారికి మనం ఇచ్చే తోడ్పాటుగా ఉంటుందని తెలియజేసుకుంటూ, ఏదైతే మనం చనిపోయారో వారికి మన అధినేత పవన్ కళ్యాణ్ గారు సంతాపం తెలియజేయడం జరిగింది. వారి ఆత్మశాంతి చేకూరాలని గూడూరు జనసేన పార్టీ తరఫున టవర్ క్లాక్ సెంటర్ నందు ఈ క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కావున ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం అండి, నా పేరు నయీం, జనసేన పార్టీ. ఈరోజు చాలా బాధాకరమైన విషయం, నిన్న జరిగిన సంఘటన అహ్మదాబాద్లో ఫ్లైట్ కూలిపోవటం, అంతేకాకుండా ఏడు మంది స్టూడెంట్స్ ఆడ అన్నదానం అన్నం తింటూ కూలి చనిపోవటం చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. అది దాంట్లో ఆ ఫ్లైట్లో మన ఇండియన్ మరియు ఇంటర్నేషనల్ సంబంధించి ఎవరైతే విదేశాలు వాళ్ళు వచ్చి వెళ్తుండగా జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీన్ని నిన్నటికి ఈ రోజుకి బ్లాక్ డే ప్రకటించాలని చెప్పి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇది చాలా అంటే చాలా ఘోరమైన బాధాకరమైన విషయం. ఈ విషయంలో మన జనసేన పార్టీ తరపు నుంచి మన అధినేత పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి సానుభూతి తెలిపారు. అదేవిధంగా ఈరోజు మోడీ గారు పోయేసి దాన్ని పరిశీలించి అలా ఎలా జరిగిందని చెప్పి ప్రతి పాయింట్అవుట్ చేసి చూడటం జరిగింది. అదేవిధంగా ఇది పంతొమ్మిది వందల తొంభైలో ఒకసారి జరిగింది, మళ్ళీ రెండోసారి ఇది ఇలా జరగటం. టెక్నీషియన్ ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని కరెక్ట్గా మాట్లా చేసి విధానంగా చేయాలా. ఎందుకంటే ఒకరు కాదు ఇద్దరు కాదు, ఏకంగా రెండు వందల నలభై రెండు మంది దాన్ని ప్రయత్నిస్తున్నారు. ఒక ప్రయాణాలు ప్రయత్నిస్తున్నారంటే ఒక ప్రాణాలు సైతం వాళ్ళు అన్నీ వదులుకొని ప్రయత్నించే ప్రయత్నంలో మనం అంతా ఉంటాం. కాబట్టి దయచేసి టెక్నీషియన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకోసారి ఏ ఫ్లైట్ అయినా సరే, అది ఫ్లైట్ అనే కాదు ఏదైనా సరే యాక్సిడెంట్ అనేది చెప్పి రాదు. దయచేసి అన్ని విధానంగా సౌకర్యంగా ఉండేట్టుగా చేసుకుని ముందుకు పోవాలనిగా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున ఈరోజు మేము గూడూరులో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ చేయటం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇలాగే చనిపోయిన వాళ్ళని మనం సంతాపం తెలిపాలి కాబట్టి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ చేయడం జరిగింది. జై హింద్, జై.